హాయ్, హలో, నమస్తే, welcome to Veridian Studios. ఈ భూప్రపంచం మీదనే ఉన్న దేశాలన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మాట్లాడుకునే పోయే దేశం గురించి అయితే ఒక ఎత్తు. ఇది చాలా అద్భుతంగా ఉండబోతోంది. అదేదో కాదు, అదే మన NORTH KOREA. ప్రపంచంతో సంబంధం లేకుండా తానుకు తానుగా వేరు చేసుకొని ఒక విచిత్రమైన నాయకుడితో ఇష్టానుసారంగా విచిత్రమైన ఒక రూల్స్తో అయితే పెడుతూ ఉంటారు. ఎంతో భయంకరంగా తినే ఆహారం నుంచి పారవేసే చెత్త వరకు కూడా తను చెప్పిందే రూల్స్ అంటూ ఒక గైడ్ లైన్ పెట్టిందే అదే NORTH KOREA. ఈ వీడియోలో NORTH KOREA గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ గురించి డెప్త్ వరకు ఉంటుంది. Don't miss this video. అసలు మొదటిగా NORTH KOREA, సౌత్ కొరియా ఎందుకు విడిపోయాయి? మొదటిగా సౌత్ కొరియా, NORTH KOREA అంటూ రెండు దేశాలు అయితే లేవు. ఈ రెండు కలిపి కూడా కొరియా అనే దేశం మాత్రమే ఉంది. 1910లో జపాన్ అయితే దీన్ని ఆక్రమించి అయితే కొంచెం రూల్ చేసింది. 1945లో రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న దాని చివర్లో ఈ కొరియాని అమెరికా మరియు రష్యన్ కలిసి జపాన్ మీద గెలిచి కొరియాని అయితే స్వాధీనం చేసుకున్నాయి. దీంతో కొరియానే దీన్ని రెండు భాగాలుగా విభజించుకున్నాయి. అవే సౌత్ కొరియాగా, నార్త్ కొరియాగా. సౌత్ కొరియాని అమెరికా తీసుకోగా నార్త్ కొరియాని సోవియట్ యూనియన్ అయితే తీసుకుంది. అయితే దీన్ని ఎప్పుడైతే రెండు భూభాగాలుగా విడిపోయాయో ఇందులో రెండు ప్రభుత్వాలు అయితే ఏర్పడ్డాక రెండింటి మధ్య అయితే అనేక విభేదాలు అయితే మొదలయ్యాయి. దాంతో 1950లో NORTH KOREA సౌత్ కొరియాపై దండెత్తి కొంచెం భూభాగాలను అయితే స్వాధీనం చేసుకుంది. దాంట్లో సౌత్ కొరియాని రక్షించేందుకు అమెరికా అయితే దిగింది. ఇదే సమయంలో నార్త్ కొరియాకి సహాయం చేసేటప్పుడు సపోర్ట్ గా చైనా అయితే రంగంలోకి దిగింది. ఇలా సౌత్ కొరియాకి నార్త్ కొరియాకి 1950 నుంచి 53 వరకు కూడా యుద్ధం అయితే జరిగింది. ఈ యుద్ధంలో దాదాపు 10 లక్షల మంది వరకు అయితే చనిపోయారు. 1953 జూలై 27న మళ్ళీ రెండు దేశాల మధ్యలో సరిహద్దును అయితే ఏర్పరిచి చివరికి ఈ యుద్ధాన్ని అయితే ముగించారు. ఇది ఇలా రెండు భాగాలుగా విడిపోయి రెండు దేశంలాగా అయితే మారింది. ఇక నార్త్ కొరియాకి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు అయితే చూద్దాం. నెంబర్ 1, నేమ్. నార్త్ కొరియాలో అధికారికంగా నామం అయితే the Democratic People's Republic of Korea. ఈ లాస్ట్ లో ఉన్న కొరియాని గొరియో అనే పేరు నుంచి అయితే వచ్చింది. మధ్యయుగంలో అయితే దీన్ని రూలించిన ఒక సామ్రాజ్యం అనమాట. నెంబర్ 2, ఏరియా 1,20,540 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. సౌత్ కొరియా కంటే NORTH KOREA 21% అయితే పెద్దది. ఇక మనకు అర్థమయ్యేలాగా సింపుల్ గా చెప్పాలంటే మన తెలంగాణ కంటే కొంచెం పెద్దదిగా, మన ఆంధ్రప్రదేశ్ కంటే కొంచెం చిన్నదిగా అంత సైజు వరకు అయితే ఉంటుంది. నెంబర్ 3, పాపులేషన్. దీని దేశ జనాభా 2.58 కోట్లు. అంటే ఇది చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ గా చెప్పుకోవాలంటే మన ఆంధ్రాలోని ప్రజల కంటే సగం కూడా ఉండరు. నెంబర్ 4 వచ్చేసి ఫ్లాగ్ అనమాట. NORTH KOREA జెండా అనేది మూడు రంగులతో ఈ విధంగా అయితే ఉంటుంది. రెడ్ కలర్ అనేది ఈ దేశభక్తిని సంకల్పాన్ని చూపించడానికి అయితే డిజైన్ చేశారు. వీళ్ళు ఎరుపు నక్షత్రాన్ని అయితే విప్లవకారులుగా అయితే గుర్తిస్తారు. ఇక ఈ తెలుపు సన్నటి చారలు అనేది ఈ దేశం యొక్క ఐకమత్యాన్ని అయితే గుర్తించడానికి, బ్లూ చారలు అనేది శాంతి, స్నేహం మరియు అంతర్జాతీయ పోరాడాలనే ఒక సూచన అయితే గుర్తిస్తుంది. నెంబర్ 5 వచ్చేసి క్యాపిటల్. ఈ దేశం యొక్క రాజధాని అయితే బ్యాంగ్యాంగ్ నగరం. ఈ రాజధాని నగరంలో ప్రజలు నివసించాలి అనుకుంటే ముందుగా ప్రభుత్వం నుంచి అయితే పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఈ నగరంలోనికి ఎలాంటి మురికిగా ఉండే వాహనాలను అయితే అస్సలు ఎలో చేయరు. ఏదైనా మురికిగా ఉన్న వాహనం అయితే ఈ నగరంలో కనిపిస్తే వాళ్ళకైతే జరిమానాను అయితే విధిస్తారు. అలాగే ఈ రాజధాని గుండా ఎవరైనా ప్రయాణించాలి అంటే వాళ్ళు ముందుగా అయితే ట్రావెల్ సర్టిఫికేట్ అయితే పొందాలి. వీళ్ళు కరెన్సీ గురించి వస్తే నార్త్ కొరియన్ వాన్ గా అయితే గుర్తిస్తారు. ఈ కరెన్సీ అనేది మన ఇండియన్ కరెన్సీ కంటే చాలా తక్కువే. వీళ్ళ ఒక్క ఓన్ వచ్చేసి మన 0.08 10 పైసలకైతే సమానం. అంటే వీళ్ళు 11.1 ఓన్లు వచ్చేసి మన దగ్గర ఒక్క రూపాయితో సమానం. Number 7 religions. North కొరియాలో మత స్వేచ్ఛ అయితే అస్సలు లేదు. ఆ దేశం తనకు తాను నాస్తికుల రాజ్యంలాగా అయితే పిలుచుకుంటుంది. అలాగే కాదు, ఇక్కడ మతాల్ని పాటించే వాళ్ళని అక్కడున్న గవర్నమెంట్ అయితే వాళ్ళని పనిష్ చేస్తుంది. దాంతో 1954లో 24 మంది మత కలహాల దాకా ఉండగా 2002 నాటికి ఈ జనాభా 0.16% అయితే వచ్చింది. ఇక్కడ ఉన్న కొంతమంది అయితే ఇప్పటికీ దేవుళ్ళు నమ్ముతూ ఉన్నా కూడా ఎంతో సీక్రెట్ గా అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే నార్త్ కొరియాకి దేవుడు కిమ్ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే. ప్రజల మైండ్ సెట్ లో అయితే వీళ్ళైతే ముద్ర చేస్తున్నారు. ఎలాగంటే మేమే దేవుళ్ళం, మేమే ఈ రాజ్యాన్ని పాలించేది, మాకు మాత్రమే మీరు పూజలు చేయాలి, వేరే దేవుడికి అసలు పూజలే చేయకూడదు అంటూ ఎన్నో రెస్ట్రిక్షన్స్ అయితే పెడుతూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు ఏమి చేయరా అంటే గవర్నమెంట్కు భయపడి ఎవరూ కూడా ముందుకైతే సాధించలేకపోయారు. దీని గురించి ఇంకొక పార్ట్ 2 వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో తప్పకుండా ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో నార్త్ కొరియా గురించి అయితే మాట్లాడుకుందాం.